ఎఫెసీ ఐదు పదహైదో మాట దయచదుదాం. Ephesians chapter five verse fifteen.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక
దినములు చెడ్డవి గనుక మీరు ఈ సమయాన్ని పోనీయక
సద్వినియోగము చేసుకొనుచు
సద్వినియోగము చేసుకొనుచు
అజ్ఞానుల వలె కాక
అజ్ఞానుల వలె కాక
జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. హల్లెలూయా. నిజంగా ఎంత అద్భుతమైన మాట ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. హల్లెలూయా. ఇంకో మాట దయచదుదాం. ప్రకటన ఇరవై రెండో అధ్యాయము, ప్రకటన ప్రకటన గ్రంథము ఇరవై రెండు పన్నెండవ మాట దయచదుదాం. పన్నెండవ వచనం నుంచి పద్నాలుగు వచనాలు. ప్రకటన ఇరవై రెండు ప్రకటన ఇరవై రెండు పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు.
ఇదిగో ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు
ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము
నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
నా యొద్ద ఉన్నది. నేనే అల్ఫాయు ఒమేగయు ఒమేగయు మొదటి వాడను కడపటి వాడను ఆదియు అంతమునై ఉన్నాను.
నేనే అల్ఫాయు ఒమేగయు, మొదటి వాడను కడిపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నాను.
జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించునట్లు తన వస్త్రములను ఉదుగుకొనువారు ధన్యులు.
జీవవృక్షమునకు గుమ్మముల తన వస్త్రములు ఉదుకొనువాడు ధన్యులు.
కుక్కలును
చాలు, పద్నాలుగు వచనాలు, పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు. నిజంగా ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నేనే అల్ఫా, నేనే ఒమేగా, ఆయనే ఆదియు అంతమై ఉన్న గొప్ప దేవుడు. హల్లెలూయా. ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఆయన త్వరగా వస్తున్నాడు.
హల్లెలూయా. ఆయన త్వరగా వచ్చుచున్నాడు. ఎందుకు అంటే మెలకువ కలిగి మనం ఏం చేయాలంట, మన చేతికి ఇవ్వబడిన పనిని, జీవితాన్ని ఫలవంతముగా చేసుకోవడం, ఫలభరితముగా చేసుకోవాలి. హల్లెలూయా. నిజంగానే త్వరగా రాబోతున్నాడు. మనకిచ్చిన పనుల్లో మనం ఏం చేయాలంట, ఫలభరితంగా ఫలవంతంగా చేసుకోవాలి. మెలకువ కలిగి మనం ఏం చేయాలి, జీవించాలి. ఈరోజు చాలామంది మన జీవితాలు మనం గమనిస్తే చాలాసార్లు ఎట్లున్నారంటే భయంకరమైన నిర్లక్ష్యంతో ఉన్నారు, సోమరితో ఉంటున్నారు. నిజంగా మనం నిజంగా మనం బ్రతికేది, మనం బ్రతుకుట ఫలభరితంగా ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ప్రభు ఎలా ఏ విధ ఎలాంటి మనసు కలిగి ఉన్నాడంటే, మనం బ్రతికి ఉన్నాము ఎట్లుండాలా, ఫలభరితముగా ఉండాలని, ఫలించే వారుగా ఉండాలి. ఇప్పుడు ఒక చెట్టును చూద్దాము, ఆ చెట్టులో ఆ చెట్టు నిండా ఫలాలు ఉంటే ఎంత ఎంత మంచిదో కదా. ఆ చెట్టుని అంటే ఆ ఫలించేవాడు అంటే ఆ చెట్టుని చూసుకునేవాడు ఆ చెట్టు నిండా ఫలాలు ఉంటే సంతోషపడతాడు. ఫలాలు లేకుండా ఉత్త ఆకులతో నింపబడి ఉంటే ఆ యజమానుడు బా సంతోషపడతాడా, దుఃఖపడతాడా? బాధపడతాడు. సేమ్ అదేవిధంగా ప్రభు మన జీవితాల్లో మనకు నేర్పిస్తుంది ఏంటంటే, మనం అందరము ఫలభరితంగా ఉండాలని ప్రభు నేర్పిస్తున్నాడు. ఫలభరితముగా అద్భుతమైన ఫలితాలు ఇచ్చే వ్యక్తులుగా మనం ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అయితే ఏ విధంగా ఉంటే మనం ఫలిస్తాం? అందుకే ప్రభు అంటున్నాడు చూడండి, యోహాను సువార్త పదహైదో అధ్యాయము, యోహాను సువార్త పదహైదో అధ్యాయము, యోహాను సువార్త పదహైదో అధ్యాయము రెండో వచనం.
నాలో ఫలింపని ప్రతి తీగెను
నాలో ఫలింపని ప్రతి తీగను
ఆయన తీసి పారవేయును.
ఆయన తీసి పారవేయును.
ఫలించు ప్రతి తీగె
ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలించుటకు
మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగెలను
దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
తీసివేయును.
ప్రభు అంటున్నాడు, మనం ఎక్కువగా ఫలించాలని ప్రభు మాట్లాడుతున్నాడు, మరీ ఎక్కువగా ఫలించాలని ప్రభు మాట్లా అందుకే పనికిరాని తీగలన్నీ కూడా ఏం చేస్తున్నాడు ఆయన, తీసి పారవేస్తున్నాడు. నిజంగా మన జీవితంలో కూడా మనలో కూడా పనికిరాని తీగలు ఉన్నాయి కదా. హల్లెలూయా. పనికిరాని తీగలు అంటే దేవునికి అయిష్టమైన మనసు, దేవునికి అయిష్టమైన కార్యాలు చేసే బిడ్డలుగా మనం ఉన్నాం. దేవునికి నచ్చని విధంగా మనం జీవిస్తుంటాం. అన్నీ పనికిరాని తీగలన్నీ తీసి పారవేయాలి. అప్పుడే మనం ఏం చేస్తామంటాం, మరీ ఎక్కువగా ఫలిస్తాం. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఫలాలు లేని జీవితాలుగా ఎన్నోసార్లు మనం జీవిస్తూ ఉంటాం. మనం జీవిస్తున్నాము కానీ ఫలభరితంగా ఉండట్లేదని ప్రభు బాధపడుతున్నాడు. జీవిస్తున్నాం, బ్రతుకుతున్నాం, ఈ లోకంలో బ్రతుకుతున్నాం, జీవిస్తున్నాం, కానీ ఫలభరితం, ఫలాలు కనబడట్లేదు. అందుకే ప్రభు అంటున్నాడు, మనము మరీ ఎక్కువగా ఫలించాలని ప్రభు కోరుతున్నాడు, మరి ఎక్కువగా ఫలించాలని. ఈరోజు చాలా జీవితాలు ఎట్లున్నారంటే దేవునికి ఇష్టం లేని పనులు, దేవునికి నచ్చని విధంగా, దేవునికి వారికి ఇష్టం వచ్చినట్టుగా, వారు వారికి నచ్చిన విధంగా ఈరోజు చాలామంది జీవిస్తున్నారు. ప్రియదేని బిడ్డ, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు జీవితాలు జీవిస్తున్నారు. అనేక మంది దేవునికి ఇష్టానుసారంగా దేవుని కొరకు ఫలించే బిడ్డలుగా కనబడట్లేదని ప్రభు బాధపడు. అందుకే ప్రభు అంటున్నాడు, మరి ఎక్కువగా మనం ఫలించాలి. అందుకే అదే ఆయన ఆశపడుతున్నాడు. నీ నుంచి నా నుంచి ఆయన ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటో తెలుసా? మరి ఎక్కువగా ఫలించాలని, క్రీస్తులో అధికంగా మనం ఫలించాలని ప్రభు కోరుతున్నాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, స్త్రీల మీటకు వచ్చిన మీ అందరి జీవితాలు దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. స్త్రీలుగా మనం ఎన్నో మాటలు, ఎన్నో దేవుని యొక్క మాటలు మనం తెలుసుకోవాలి. ఎన్నో మాటలు ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. ప్రతి వారం అద్భుతమైన మాటలు ప్రభు మనతో మాట్లాడుతూ అనేక మంది స్త్రీల గురించి మనం ధ్యానించుకుంటున్నాం. నిజంగా మాటలు ధ్యానిస్తున్నప్పుడు కొంతమంది స్త్రీలు ఎట్లున్నారు తెలుసా? ఫలభరితంగా ఉన్నారు. హల్లెలూయా. ఫలిభరిత వాళ్ళు ఫలించడమే కాదు కానీ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నారు. ఫలభరితంగా ఫలవంతంగా వారు జీవిస్తున్నారు. అది దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈరోజు నువ్వు కేవలం రక్షణ పొంది బాప్తిజం తీసుకుని ఆత్మచేత నింపబడి ఉండడం మాత్రమే కాదు, నీవు ఫలభరితంగా ఉండాలి. నీలో ఫలాలు కనబడాలి. ఫలాలు లేకపోతే వ్యర్థము. ఈరోజు ప్రభు మాట్లాడుతూ ఫలాలు లేకపోతే ఏంటంట? వ్యర్థము. ఎంతన్నాను ఉన్నా ఫలాలు కనబడకపోతే వ్యర్థమే. అందుకే గలతీలు రాసిన పత్రికలో మనం చూద్దాం, ఐదో అధ్యాయము, Galatians chapter five verse nineteen దయచేద్దాం. ఆ గలతీ ఐదో అధ్యాయము ప ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం దయచేద్దాం.
శరీర
పంతొమ్మిది నుంచి శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవి ఏమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మచ్చరము, క్రోధములు, కక్షలు, భేదములు, వి విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
శరీర కార్యములు కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని
వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
హల్లెలూయా. ఈరోజు ఎందుకు భయంకర పరిస్థితిలో ఉన్నామంటే ఈ మనసు కలిగి ఉన్నాం. ఇందాక మనం చదువుకున్నాం, శరీర కార్యములు అనగా జారత్వము, ఆ అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మచ్చరము, క్రోధములు, కక్షలు, భేదములు, వితము విమతములు, అసూయలు, ఇవన్నీ అలరితో కూడిన ఆటపాటలు అన్నీ ఉన్నాయి. కాబట్టి మనం ఫలిభ ఫలభరితంగా జీవించలేకున్నాం, మనలో ఫలాలు కనబడట్లేదు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, ఒకవేళ నువ్వు క్రీస్తుని అంగీకరించిన వ్యక్తిగా, దేవుని ప్రియమైన బిడ్డగా, దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తే ఇవన్నీ నీ హృదయంలో ఉండవు, ఇవన్నీ నీ మనసులో ఉండవు. కానీ నువ్వు ఎట్లుంటావు, ఒక ప్రత్యేక రీతిగా నువ్వు జీవిస్తావు, ప్రత్యేకంగా దేవునికి ఇష్టమైన వ్యక్తిగా, దేవునికి ప్రియమైన బిడ్డగా నువ్వు జీవిస్తావు. కానీ ఇక్కడ ఈరోజు ప్రభు మాట్లాడుతూ ఇవన్నీ మనట్లో కన కనబడట్లేదు, ఇవన్నీ మనం కనబడట్లేదు. కాబట్టి నిజంగా మనం ఒకసారి రక్షణ పొందిన తర్వాత, రక్షణ పొందిన వెంటనే మనలో ఉన్న ఆ దేవునికి ఆ విరోధమైనవన్నీ పోతాయండి? పోవు. మెల్లమెల్లగా ఇవన్నీ ఒకేసారి పోవాలని లేదు. ఇక్కడ రాసుకున్న పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాలు చదివితే ఇవన్నీ కూడా శరీర కార్యాలు, అలలు ఒకటి అన్నీ ఒకసారి పోవు. అవన్నీ కూడా ఎట్లు పోతాయి తెలుసా? మెల్లమెల్లగా మెల్ల ఒక్కోటి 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 అవన్నీ కూడా పోతాయి ప్రియదేని బిడ్డ. ఎప్పుడు అంటే ఎప్పుడైతే నువ్వు క్రీస్తు మీద ఆధారపడతావో, దేవునికి ప్రియమైన బిడ్డగాను ఉంటావో, ఇవన్నీ ఆటోమేటిక్గా పోతాయి. మన జీవితంలో నిజంగా మనం ఫలభరితంగా జీవించాలంటే ఇవన్నీ ఉంటే నీ హృదయం ఉంటే నువ్వు సరిగా జీవించలేవు. ఇవన్నీ నీ హృదయంలో ఉంటే, నీ మనస్సు కరితో ఉంటే ఇవన్నీ కూడా నువ్వు ఇవన్నీ ఇలా ఫలభరితంగా జీవించలేవు ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు పదే పదే మాట్లాడుతున్నాడు. నిజంగా ప్రభు మాట్లాడుతున్నాడు, ఇంట్లో కక్షలు ఉన్నాయేమో, అసూయలు ఉన్నాయేమో, మత్తతలు ఉన్నాయి, విమతములు ఉన్నాయేమో, లేకపోతే రకరకాల అల్లరితో కూడిన ఆటపాటలతో నువ్వు జీవిస్తున్నావేమో, దేవునికి అయిష్టంగా నువ్వు జీవిస్తుంటే నువ్వు ఫలభరితంగా ఉండవు. అందుకే ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, నువ్వు ఫలభరితంగా ఉండాలి, ఇవన్నీ కూడా శరీర కార్యాలు అన్నీ కూడా పోవాలి. హల్లెలూయా. శరీర కార్యాలు, దేవునికి విరోధమైన కార్యాలు అన్నీ కూడా పోవాలి. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యంలో మాట ఉంది, యవనస్తుడు యవనేచ్ఛల నుంచి నువ్వు దూరంగా పారిపో అంటున్నాడు. యవనేచ్ఛల నుంచి అంట దూరంగా పారిపోండి, జారత్వం నుండి దూరంగా పారిపోండి, విగ్రహారాధన నుండి దూరంగా పారిపో. ఎందుకు ఆ మాటలు అంటున్నాడు తెలుసా? మనలో ఎలాంటి శరీర కార్యాలు ఉండడానికి వీలు లేదు. ఎందుకో తెలుసా? మనము ఫలభరితముగా ఉండాలి, ఫలవంతముగా జీవించాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. ఈరోజు చాలా మటుకు మనం ఏం చేస్తాం, రక్షణ పొంది ఉంటాం, బాప్తిజం తీసుకొని ఉంటాం, కానీ ఫలభరితంగా ఉండట్లేదు ప్రియదేని బిడ్డ. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండట్లేదు. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండకుండా ఈ లోక సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మనం మరి ఎక్కువగా ఫలించాలని ప్రభు ఆశ పడుతుంటే నీలో ఒకవేళ ఇలాంటి గుణాలు కలిగి ఉంటే వాటన్నిటి నుంచి ఏం చేయాలి? నువ్వు తీసివేసుకోవాలి. నీ మనసులో నుంచి కొన్ని ఎన్నో సంవత్సరాల నుంచి ఇవన్నీ కూడా మన హృదయంలో పాతుకుపోంటాయి కదా, వేరులాగా పాతుకుపోంటాయి. వేరు ఎట్లా లోపలికి భూమిలోకి పాతుకుపోతాయో ఆ విధంగా ఇలాంటి శరీర కార్యాలు మన హృదయంలో పాతుకుపోయి ఉంటాయి. అయితే ప్రభు అంటున్నాడు, ఇవన్నీ కూడా తీసేసుకో అంటున్నాడు. హల్లెలూయా. ఇవన్నీ ఎప్పుడు తీసేసుకుంటామో మనము ఫలభరితముగా జీవిస్తాము, ఫలవంతముగా జీవిస్తాము. అంత మాత్రమే కాదు, మరి ఎక్కువగా ఫలిస్తాము. హల్లెలూయా. మరి ఎక్కువగా ఫలిస్తాం. మనలో ఉన్న పనికిరాని తీగలన్నీ కూడా ఏం చేయాలంట? తీసివేసుకోవాలి, కత్తిరించుకోవాలి. ఇప్పుడు చెట్టు పెంచుతున్నాము, పెంచుతూ ఉంటే ఆ చెట్టు బాగా ఎదుగుతుంది. పక్కన కలప మొక్కలు, ముళ్ళ ముళ్ళ మొక్కలు అవన్నీ వస్తుంటే ఆ చెట్టు చక్కగా పెరుగుతుందా, ఎదుగుతుందా? ఎరగ ఎదగదు. ఎందుకు? పక్కన కలప మొక్కలు, ముళ్ళ మొక్కలు, ముళ్ళ పొదలు ఉంటే ఆ ముళ్ళ పొదలు, కలప మొక్కలు అన్నీ కూడా ఆ చెట్టుని ఏం చేస్తున్నాయి? అణిచివేస్తాయి. కాబట్టి అది ఎదగదు. అంటే ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఫలభరితంగా ఉండాలంటే ఈ లోక సంబంధమైన మనసు పెట్టుకొని ఉంటే నువ్వు దేవునికి ఫలభరితంగా ఉండవు ప్రియ దేవుని బిడ్డ. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. ప్రియ సంగమ, ప్రియ సహోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, మనలో శరీర కార్యాలు ఉంటే వాటన్నిటిని మనం ఏం చేసుకోవాలి? తీసివేసు, వేరుతో సహా పెలికి వేయాలి. ఆ ఎట్లుండాలి సార్? మనము మరి ఎక్కువగా ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఒకసారి ఒక దైవ సేవకుని దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. ఎంత కోపంతో వస్తుందంటే అంత కోపంతో వస్తుంది, చాలా కోపంతో వస్తుంది. ఆమె వచ్చి దైవ సేవకుడితో అంటుంది, అయ్యా నాకు ఇప్పుడే నాకు విడాకులు కావాలి, డైవర్స్ కావాలి, ఇప్పుడే అర్జెంటుగా నాకు డైవర్స్ కావాలి అంటుంది. ఆయన సేవకుడు అంటున్నాడు, ఏంటమ్మా ఎందుకు ఇంత తొందరగా కావాలి, ఎందుకు ఇంత తొందరపడుతున్నావు, ఎందుకు ఇలా ఈ విధంగా టెన్షన్ పడుతున్నావు, ఏం కాదని నెమ్మదిగా ఉండు, నేను మాట్లాడతానని చెప్తున్నా ఆమె మాత్రం వినట్లేదు. నాకు ఇప్పుడే డైవర్స్ కావాలి, నా భర్తతో నేను విడాకులు తీసుకోవాలి, నేను ఇంకా కాపురం చేయలేను, ఎందుకంటే భయంకరమైన మనసు కలిగి ఉన్న నా భర్త, నేను ఇంకా నా వల్ల కాదు, నేను ఇంకా నేను కాపురము చేయలేను అని చెప్పేసింది. ఆ పాస్టర్ గారు అంటున్నాడు, ఎందుకమ్మా కొంచెం సర్దుకో, అవన్నీ మామూలే, కుటుంబం అంటే మామూలు, ఇవన్నీ మామూలుగా ఉంటాయి కాబట్టి సర్దుకుపోవాలి, ఎవరో ఒకరు సర్దుకుపోవాలి అని చెప్తుంటే వినట్లేదు ఆమె. సరే, దైవసేవకుడు అంటే దేవుడిచ్చిన జ్ఞానంతో నింపబడి ఉంటారు దైవసేవకులు. ఏమంటే అవి మాట్లాడరు, వారికి నోటికి వచ్చినట్లు మాట్లాడరు. కానీ దైవ సేవకుడు దేవుని జ్ఞానం చేత నింపబడిన వ్యక్తి కాబట్టి ఆ దైవసేవకుడు ఆమెతో అంటున్నాడు, అమ్మ ఒక పని చెప్తాను చేస్తావా అంటే, సరే మీరు ఏం చెప్పినా చేస్తాను, నాకు మాత్రం డైవర్స్ కావాలి, నాకు మాత్రం నేను నా భర్తతో విడాకులు తీసుకోవాలి అని చెప్తే సరే సరే అన్నాడు. సేవకుడు అంటున్నాడు, అమ్మ నువ్వు ఇంటికి వెళ్ళి నీ భర్త దగ్గరకు వెళ్ళి నువ్వేం చేయాలి, నటించాలి. ఏం చేయాలి? నువ్వు భర్తతో వెళ్ళి నటించాలి, ఆయన ప్రేమగా చూసుకో, అంటే ప్రేమగా పలకరించి ఆయన ఇంటి ఆఫీస్ నుంచి రాగానే నీళ్ళు ఇచ్చి లేకపోతే మజ్జిగిచ్చి ఏదైనా చేసి ఆయనకు చక్కగా వండి పెట్టి ప్రేమగా మాట్లాడు, అంతే, నటించు అంతే. నేను నువ్వు ఏం చేయాలి, నువ్వు నటించాలి అని చెప్తే ఆమె అంటుంది, నటించడం నా వల్ల కాదు, ఎందుకంటే నా ఆయన ముఖం కూడా నాకు చూడడానికి ఇష్టం లేదు అంటే ఆ సేవకుడు అంటున్నా, లేదు నువ్వేం చేయొద్దు, నువ్వు నటించు, కేవలం ప్రేమిస్తున్నాను తెలుసుకోవాలి అంతే. కొన్ని రోజుల తర్వాత నువ్వు వెంటనే అతడు చాలా నువ్వు నటిస్తున్నావు కదా, ఆయన కోపపడి ఆయన ఎంతో నిన్ను ప్రేమిస్తాడు, ఆ ప్రేమించేటప్పుడు నువ్వు విడాకులు అడుగు, అప్పుడు ఆయన అతను నీకున్న ద్వేషం అంతా ఆయన మీద తీర్చేసుకో, బాగా ప్రేమించినట్లు నటించు, అప్పుడు ఆయన నిన్ను ప్రేమిస్తాడు. తర్వాత నువ్వేం చేయి, అప్పుడు ఇంకా ఆయన నీతో విడాకులు నీకు విడాకులు ఇచ్చేస్తానని చెప్పు, అప్పుడు ఎంతో బాధపడతాడు, కుమిలిపోతాడు. ఎందుకంటే నిజంగా అంతగా ప్రేమిస్తుంది నా భార్య, ఇప్పుడు విడాకులు అడుగుతుంది అని కుమిలిపోయి కుమిలిపోయి కుమిలిపోయేటట్లు నువ్వు ప్రేమతో నటించి అతనికి డైవర్స్ ఇచ్చే అని చెప్తాడు. సరే ఇంకేదేదో బాగుందని ఆమె ఏం చేసి ఇంటికి వెళ్ళింది. భర్తకు మంచిగా మాట్లాడింది, ప్రేమతో మాట్లాడుతుంది, బాగా వంటలు చేసి పెడుతుంది, నటిస్తుంది, జాగ్రత్తగా విని నటిస్తుంది. తన భర్తతో బాగా ప్రేమగా మాట్లాడుతుంది, ఆఫీస్కి వెళ్తున్నప్పుడు వచ్చినప్పుడు బాగా చక్కగా విచారిస్తుంది, అన్నీ చేస్తుంది, అతనికి ఏం కావాలన్నీ చేస్తుంది. మూడు నెలలు గడిచిపోయింది. ఆ సేవకుడు అన్నాడు, మూడు నెలలు ఈ విధంగా ప్రేమించి నటన నటన చేయి, యాక్టింగ్ చేయండి అంతే, నువ్వు ప్రేమించొద్దు, ప్రేమిస్తున్నాను నటించు, తర్వాత మూడు నెలల తర్వాత ఏం చేయి నా దగ్గరికి రా అన్నాడు. సరే అని మూడు నెలలు అంతా కూడా అయిపోయింది. ఈ సేవకుడు చూస్తున్నాడు, రాలేదు ఇంకా ఆమె, ఎందుకంటే మూడు నెలల తర్వాత రమ్మన్నాడు కదా, రాలేదు. తర్వాత కొద్ది రోజులు చూశాడు, ఆమె ఏ ఫోన్ కాలేదు, రాలేదు, ఏం లేదు అని. సరే ఈ సేవకుడు ఏమైందో కనుక్కుందామని ఆమెకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, ఇప్పుడు నీకు డైవర్స్ ఇవ్వ, మీ భర్తకు నువ్వు డైవర్స్ ఇవ్వాలి కదమ్మా, ఎందుకు రాలేదు, మూడు నెలల తర్వాత రమ్మన్నాను కదా, ఎందుకు రాలేదంటే, డైవర్సా ఎవరికి? ఆమె అంటుంది, డైవర్సా ఎవరికి? అలా అంటే నిజంగా ఎప్పుడైతే ఈమె ప్రేమిస్తూ నటిస్తుందో, ప్రేమిస్తున్నా నటిస్తుందో, నిజంగా ఆమె ఆయన ఆ ప్రేమకు ముగ్ధుడైపోయాడు. ప్రియదేని బిడ్డ ఎంతగా ప్రేమిస్తుందంటే అంతగా ప్రేమిస్తుంది. ఆ ప్రేమకు తట్టుకోలేక భర్త కూడా ఇంకా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. నా భార్య ఇంత మంచిదా, నా భార్య ఇంత మంచి, ఇంతగా నన్ను ప్రేమిస్తుంటే నేను ఆమెను ద్వేషిస్తున్నాను, ఆమెను బయటకు తన్నేస్తున్నాను, కొడుతున్నాను, తిడుతున్నాను, ఆమెకి ఏం కావాలో తెచ్చట్లేదని ఆయన ఆమె ఇప్పుడు మారిపోయి ఆయన నిజంగా ప్రేమిస్తున్నాడు. ప్రియదేని బిడ్డ ఆయన ఆయన నిజంగా ప్రేమిస్తుంటే ఆ ప్రేమకి ఏ ముగ్ధురాలే ఏం చేసింది, నాకు డైవర్స్ వద్దు ఏమొద్దు పాస్టర్ గారు, నన్ను క్షమించండి, నా భర్త చాలా మంచోడు, నన్ను బాగా చూసుకుంటున్నాడు అని ఏం చేసిందంట దైవ సేవకులతో చెప్పింది ప్రియదని. నిజంగా ఈరోజు చాలాసార్లు కొన్నిసార్లు మనలో అంటే శరీర కార్యాలు ఇవన్నీ స్త్రీలుగా మనకు ఉండవలసిన ఈ ఈ శరీర కార్యాలన్నీ మనలో ఉండడానికి వీల్లేదు. ఇందాక మనం చదువుకున్నాం గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము మనం చదువుకున్నాం కదా ఇంతవరకు. ఐదో అధ్యాయము పంతొమ్మిది నుంచి పంతొమ్మిది సారీ ఐదో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచ్చిన శరీర కార్యాలు, జారత్వము, అసూయ, మతతలు, విమతలు, అల్లరితో కూడిన ఆటపు కక్షలు, ఇవన్నీ కూడా ఒకవేళ ఉంటే నువ్వు ఫలభరితంగా ఉండవు. ఆ మాటలను ధ్యానిస్తున్నప్పుడు, వింటున్నప్పుడు నిజంగా ఆ స్త్రీ ఆమెలో ఫలభరితంగా వారి కుటుంబం లేదు. వారి కుటుంబం ఎట్లుంది? ఫలభరితంగా లేదు. ఎందుకంటే శరీర కార్యాలన్నీ వారిలో ఉన్నాయి కాబట్టి, ఈ లోక సంబంధమైన మనసు అంతా ఉంది కాబట్టి వారు ఎట్లున్నారు తెలుసా? విడాకులు తీసుకో ఆమె విడాకులు తీసుకోవాలని ఆశ కలిగి ఉంది. ప్రియత ఎప్పుడైతే ఆమె ప్రేమిస్తుందో నిజంగా ఆ ప్రేమలో ఎంత గొప్ప ప్రేమ అంటే నిజంగా మన యేసయ్య ప్రేమ అంతకన్నా గొప్పది ప్రియదేని బిడ్డ. నిజంగా ఆ ప్రేమకు ఆమె ముగ్ధురాలై నిజంగా నాకు విడాకులొద్దు, నా భర్త నన్ను బాగా చూసుకుంటాడు. కాబట్టి ఎప్పుడైతే శరీర కార్యాలు మనలో ఉంటాయో మనం ఏది కూడా మనలో ఫలభరి ఫరి ఫలభరితం ఉండదు, ఫలభరితంగా ఉండం, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండం. ఈరోజు ప్రియ సంగమ, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, మనలో శరీర కార్యాలు అన్నీ కూడా లయం చేసుకు వేరుతో సహా పెకిలించి వేయాలి. ఒకవేళ నీలో దేవునికి అయిష్టమైన కార్యాలు ఉంటే తీసివేసుకోవాలి, వేరుతో సహా ప్రకి ప్రకటించి. ఎందుకు మనం ప్రతి వారము దేవుని సన్నిధికి వస్తున్నామో తెలుసా? ప్రతి వారం దేవుని మందిరానికి వచ్చి మాటలు వింటున్నాం తెలుసా? మనలో ఉన్న శరీర కార్యాలన్నీ తీసివేసుకోవాలని, మనలో ఉన్న దేవునికి అయిష్టమైన కార్యాలన్నీ కూడా తీసివేసుకోవాలని వస్తున్నాం కదా. అంటే ఏదో ఒక మార్పు, నేను మంచి వ్యక్తిగా ఉండాలి, నేను దేవునికి ప్రియమైన బిడ్డగా ఉండాలి, దేవునికి ప్రియమైన బిడ్డగా నేను ఉండాలి, దేవుని కొరకు నిలబడే బిడ్డగా ఉండాలి, దేవుని కొరకు జీవించే బిడ్డగా ఉండాలి. కాబట్టి నాలో ఉన్న శరీర కార్యాలన్నీ కూడా లయము కావాలని ప్రతి వారం మనం దేవుని దగ్గరకు వస్తున్నాం కదా. నిజంగా ఆ మాటలు వింటున్నప్పుడు కొన్నిసార్లు మనం ఈ విధంగా చేశాను నేను, కొన్నిసార్లు మనం లోక సంబంధమైన లేకపోతే శరీర అనుసారంగా మనం పనులు చేస్తూ ఉంటాం, లోక సంబంధమైన శరీర కార్యాలు చేస్తూ ఉంటాం. అలాంటి ఎప్పుడైతే వాక్యాలు వింటామో, దేవుని సన్నిధికి వచ్చి వాక్యాలు వింటామో, అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఏం చేసుకుంటాం, అవన్నీ కూడా శరీర కార్యాలన్నీ తీసివేసుకుంటాం. ఒక్కసారే మనం పరిశుద్ధులుగా అయిపోం, ఒక్కసారే పవిత్రులుగా అయిపో, ఎవ్వరూ కాలేరు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా, మరి ఎక్కువగా ఫలించడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రభు మాట్లాడుతున్నాడు, మరి ఎక్కువగా ఫలించడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. మనలో ఉన్న పనికిరాని తీగలన్నీ కూడా ఏం చేయాలంట, తీసి పారవేసుకోవాలి. ఒకవేళ నీలో అసూయ ఉందేమో, గర్వం ఉందేమో, కక్షలు ఉన్నాయేమో, లేకపోతే రకరకాల మనసుతో ఉన్నామేమో, అవన్నీ కూడా ఎప్పుడు తీసి పారవేసుకుంటామో నిజంగా మన జీవితాలు ఫలభరితంగా ఉంటాయి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. అలా కొన్నిసార్లు నిజంగా మనం గమనిస్తూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం, ఇంత దేవునికి దగ్గరగా ఉన్నా, ఇంత సమీపంగా ఉన్నా నాకు ఎందుకు ఇన్ని సమస్యలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, భయంకర పరిస్థితులు ఎందుకు వచ్చాయి? దేవునికి దగ్గరగా ఉన్నాను, దేవునికి ఇష్టానుసారంగానే జీవిస్తున్నానే, నేను ఏ తప్పు చేయలేదే, నేను ఏ పాపము చేయలేదు, సావాసానికి దేవునికి దగ్గరగా ఉన్నానే, అయినా నాకు ఎందుకు ఈ శ్రమలు, ఎందుకు ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయని అనుకోవచ్చు. చూడండి, చెట్టు నిండా పండ్లున్న చెట్టుకి మీదకే రాళ్ళేస్తారు కదా కదా బాగా చెట్టు నిండా ఫలాలున్న చెట్టుకి ఎందుకు ఫలాలు కోసుకోవడానికి, అందుకే రాళ్ళేస్తారు. సేమ్ మన జీవితాల్లో కూడా దేవునికి ఇష్టానుసారంగా దేవునికి ప్రియమైన బిడ్డలుగా ఉంటున్న మన మీదే కొన్నిసార్లు అపవాది దాడి చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. అపవాది మన మీదకి రాళ్ళు వేస్తూ ఉంటాడు. హల్లెలూయా. కానీ ప్రియ సంగమా, అలాంటప్పుడు మనం ఏం చేయాలి సార్? దేవుని సన్నిధిలో దేవుని మీద ఆధారపడాలి. దేవా, ఇన్ని సమస్యలు వస్తున్నాయి, ఇన్ని భయంకరమైన ఇబ్బందులు ఉన్నాయి, నా కుటుంబంలో నెమ్మది, నా భర్త నన్ను సరిగా చూసుకోవట్లేదు, తాగుతున్నాడు, తిరుగుతున్నాడు, నా పిల్లల్ని చూసుకొని సరిగా చూసుకోవట్లేదు, పట్టించుకోవడం లేదు, నా పిల్లలకి ఏం కావాలో ఆయన సరిగా పట్టించుకోవడం లేదని నువ్వు బాధపడుతుంటే ప్రభు అంటున్నాడు, దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు తోడుగా ఉండబోతున్నాడు. నీకేం కావాలో అన్నీ కూడా ఆయన అనుగ్రహించే దేవుడు. ఎప్పుడు నీకేం వెను వెంటనే వెంట వెంటనే రావు మనకి ఏది కూడా ఆశీర్వాదాలు. కొంచెం టైం పడుతుంది, కొంచెం సమయం పడుతుంది అవన్నీ కూడా రావడానికి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మనలో ఉన్న అవన్నీ కూడా మనకేం కావాలో అన్నీ కూడా దేవుడు అనుగ్రహించే గొప్ప దేవునికి మనం కలిగి ఉన్నాం. ఆదాము అవ్వలు కూడా మొదటి ఆది దంపతులు. హల్లెలూయా. వారిని దేవుడు ఏం చేశాడు? ఏదైనా వనంలో పెట్టాడు. ఏలండి, హల్లెలూయా, ఏలండి, మీకు ఇష్టం వచ్చిన పండ్లను కోసుకొని తినండి, మీకు ఇష్టం వచ్చిన పండ్లను, ఎన్ని అద్భుతమైన ఫలాలు కనబడుతున్నాయంటే అన్నిది ఎంజాయ్ చేయండి, తినండి. కానీ తోట మధ్యలో ఉన్న చెట్ల పండ్లను మీరు తినద్దండి అని ఆజ్ఞాపించాడు. That's is a command. అదొక ఏంటి ఆజ్ఞ. అయితే ఆజ్ఞని ఇచ్చాడు, అన్నీ బాగా ఉన్నాయి. కానీ వారు ఆ చెట్టు పండ్ల మీదే, లేకపోతే ఆ అవ్వ ఆ చెట్ల పండ్లు ఎందుకు ఆశిస్తుంది? ఒకసారి ఆలోచించి, అన్ని పండ్లు ఉన్నాయి, రకరకాల చాలా డిఫరెంట్ ఫ్రూట్స్ ఉన్నాయి, కానీ ఆ మనసు మాత్రము ఆ చెట్టు పండు మీద, ఆ చెట్ల మీదే ఉంది. ఆ చెట్టు పండును కోసుకోవాలని తినాలనే ఉంది. ఎందుకంటే సాతాను ఏం చేస్తున్నవాడు, మీరు ఈ ఏదెను వనంలో బాగా శాంతిగా సమాధానంగా ఉండడానికి వీలు లేదు. వాడు ఎప్పుడు కూడా మన శాంతిని సమాధానాన్ని దొంగలించడానికి వాడు ప్రయాసపడుతుంటాడు. జాగ్రత్త. మనలో ఉన్న నెమ్మదిని శాంతిని తీసివేయడానికి వాడు ఏం చేస్తుంటాడు? వాడు ఎప్పుడు పన్నాంగాలు పండుతూ. అందుకే ఆదాము అవ్వలు బాగా చక్కగా ఏదెను వనంలో ఉంటూ నివసిస్తూ ఉంటే చల్లటి పూటన ప్రతి సాయంకాలము దేవుడు వచ్చి వారితో సహవాసం చేస్తున్నాడు, మాట్లాడుతుంటే వాడు చూడలేకపోయాడు సాతాను. అందుకే సర్పరూపంలో వచ్చి అవ్వతో మాట్లాడు. అవ్వ ఒంటరిగా ఉంది. దేవుడు నరుడు ఒంటరిగా ఉండ ఉండకూడదని సాటైన సహాయకులు జతపరిస్తే, అవ్వను జతపరిస్తే అవ్వ ఏం చేసింది తెలుసా? ఆదామును పక్కన పెట్టేసి ఎక్కడో ఒంటరిగా తిరుగుతుంది.
ఈరోజు చాలామంది స్త్రీలు నిజంగా ఈ స్త్రీలను కొట్టించిన స్త్రీల మీటింగ్కి వచ్చిన మీ అందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలామంది స్త్రీలు ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నారంటే, భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు, రకరకాల అన్నీ కదా, అన్నీ బాగా దేవుడు ఇచ్చింటాడు. కానీ లోక సంబంధమైన ఆలోచన, లోక సంబంధం ఇంకా ఎట్లున్నారంటే ఆ భర్తను విడిచి వేరొకరిని తీసుకుని వెళ్ళేవారుగా ఉన్నారు. భర్తను విడిచి వేరొక అక్రమ సంబంధం పెట్టుకునే బిడ్డలుగా ఈరోజు చాలామంది ఉన్నారు ప్రియమైన. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుడు ఆ రోజు వారిద్దరిని జతపరిచాడు, ఆదామును అవ్వని జతపరిచి మీరు ఇక్కడే ఉండండి, ఏలండి, జంతువులకు పేరు పెట్టండి, ఆదాము పెట్టిన జంతువుల పేర్లన్నీ. దేవుడు ఎంత ఆధిక్యతనిచ్చాడు, అధికారాన్ని ఇచ్చాడు. అధికారం అంతా కూడా పోగొట్టుకున్నాడు, పోగొట్టుకున్నారు వారు. సర్పం వచ్చి మాట్లాడు, ప్రతిరోజు దేవుడు మాట్లాడుతుంటే వారికి అర్థం కావట్లేదు కదా. ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడు, ఎన్నో మాటలు సేవకుల ద్వారా మాట్లాడుతుంటే మనకు అంత అర్థం కాదు. ఒకరు వచ్చి ఒక చెవులో ఒక మాట మాట్లాడితే ఆ మాట ఎంత గుర్తుపెట్టుకుంటామంటే వెంటనే చేసేస్తాం ఆ మాటలు. ప్రతిరోజు చల్లటి పూటన ఆదామవ్వతో మాట్లాడుతుంటే ఆ మాటలు వారికి అర్థం కాలేదు. కానీ ఆ సర్పం వచ్చి ఇది నిజమా అని మాట్లాడుతుంటే ఎంత రమ్యంగా వింటుందో అవ్వ, ఎంత వినసొంపుగా ఉన్నాయో. అందుకే వెంటనే ఆ మాటలు విని ఏం చేసింది ఆమె, ఆ చెట్ల మధ్యలో ఉన్న పదే ఏ చెట్టు పండైతే తినద్దు అన్నాడో దేవుడు, ఆ చెట్టు పండు దగ్గరికి, ఆ చెట్ల దగ్గరికి, చెట్టు దగ్గరికి వెళ్ళింది. చూసింది, బాగా కనబడుతున్న ఎర్ర ఎర్ర కనబడుతుంటే చూసింది, మనసులో ఆశ కలిగింది, దాన్ని కోసుకుంది, ఆమె తినింది. ఆమె తినడమే కాదు, ఆదాము కూడా ఇచ్చేసింది. ఆదామన్న చెప్పచ్చా, ఎందుకు తిన్నావు, దేవుడు చేయొద్దు తినొద్దు అన్న దానికి నువ్వు ఎందుకు చేసావు, ఈ తప్పు, ఇది ఆజ్ఞ అతి అతిక్రమ అతిక్రమిస్తున్నావు, దేవుని మాటకు లో నువ్వు ఉల్లంఘిస్తున్నావు, దేవుని మాట వినట్లేదు అని చెప్పలేదు ఆదాము. ఎందుకంటే దేవుడు జతపరిచినాడు ఆదామును అవ్వను. అవ్వంటే ఎంతో ఇష్టం. అందుకే ఆదా అవ్వ కలిగజేసిన తర్వాత నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో అని ఒక పాట పాడేసాడు. అంత ఇష్టపడుతున్నాడు. అయితే ఈ అవ్వ ఏం చేసింది, పాపం చేసింది, ఆజ్ఞ అతిక్రమించి ఆ పండుని తిని ఆమె తినడమే కాదు, అవ్వ ఆదాము కూడా ఇచ్చేసాడు. ఆయన తిన్నాడు తిన్నాడు ఏమయ్యారు వారు? ఆజ్ఞను అతిక్రమించి ఆ ఏదెను వనంలో నుంచి వారు గెంటి వేయబడ్డారు. ఎంత భయంగా ఆ రోజు నుంచి వారి జీవితం అంతా శ్రమలే, వారి జీవితాలన్నీ కూడా బాధలే, సమస్యలే. బాగా హాయిగా ఎంజాయ్ చేసేవారు ఒక్కసారి ఆ ఏదెను వనంలో నుంచి గెంటి వేయబడ్డారు. ఇంకా ఇప్పుడు వారికి స్టార్ట్ అయింది, కష్టపడాలి, చెమట ఓడ్చాలి, ఆ ముళ్ళ పొదలు గచ్చ పొదలు అన్నీ ఉంటే వాటిని అన్నింటి క్లీన్ చేసుకుని వారి పంటలు పండించి వ్యవసాయం చేసుకొని తినాలి. ఒకవేళ ఆ ఏదైనా వనంలో ఉంటే ఎంత చక్కగా వారు ఉండేవారు, ఏలేవారు. కానీ వారు ఆజ్ఞ అతిక్రమించారు కాబట్టి శరీర కార్యాలు ఎప్పుడైతే వారు శరీర కార్యాలతో ఉన్నారో ఇంకా వారికి ఎవరు కనబడట్లేదు. దిగంబరులను తెలుసుకున్నారు. ఆ పండును తినగానే వారు దిగంబరులను తెలుసుకొని ఏం చేశారు, చెట్ల పొదల దగ్గరకు వెళ్ళి దాచుకున్నారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా, వారు శరీర కార్యాల చేత ఉన్నారు కాబట్టి వారు ఏదేను వనంలో నుంచి గెంటి వేయబడ్డారు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు ఒకటే ఆశపడుతున్నాడు మన దగ్గర నుంచి, ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అదేంటంటే మరీ ఎక్కువగా ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు ఎంతగా ఫలిస్తున్నావు, ఫలభరితంగా ఉన్నావా? నీ కుటుంబం ఫలభరితంగా ఉందా? దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉన్నారు? దేవుని కొరకు జీవిస్తున్నారా? దినములో పొట్టువలే గతిస్తున్నాయి. ఇందాక మనం చదువుకున్నాం కదా, దినములు ఏంటంట పొట్టువలే, దినములు చెడ్డవి గనుక. ఎఫెసియన్స్ చాప్టర్ ఐదో అధ్యాయంలో మనం చూస్తే దినములు చెడ్డవి గనుక అజ్ఞానుల వలె కాక ఎట్లుండాలంట మనము జ్ఞానుల వలె సమయాన్ని సద్వి. ఎవరు జ్ఞానులు అంటే ఎవరైతే సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో వారు జ్ఞానులు. హల్లెలూయా. వాటి ప్రభు ఒకటే ఆశిస్తున్నాడు, మరి ఎక్కువగా మనం ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఈరోజు ప్రియ సంగమా, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. ఒక స్త్రీగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక భార్యగా నీవు ఏ విధంగా ఫలభరితంగా నీ కుటుంబానికి ఉన్నావు? ఇది చాలా ఆలోచించాలి. ఒక వ్యక్తికి, ఒక భార్యగా నీ కుటుంబానికి ఏ విధంగా ఫలభరితంగా ఉన్నావు? ఒక తల్లిగా నీ కుటుంబానికి ఏ విధంగా ఫలభరితంగా ఉన్నావు? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీకు దేవుడిచ్చిన పనిలో మనం ఎట్లుండాలి? జాగ్రత్తగా మనకిచ్చిన అప్పగించిన పనిని జాగ్రత్తగా బాధ్యత బాధ్యతగా మనం ఏం చేయాలి? ఆ పనిని చేయాలి. హల్లెలూయా. నీ ముందు ఉంచిన ఆ పరుగు పందెంలో మన ఓపికతో మనం పరిగెట్టాలి. శరీర కార్యాలు ఉంటే మనం ఏం కూడా సాధించలేము. శరీర క్రియలు, శరీర కార్యాలు మనం మనలో ఉంటే ఏమి కూడా మన ఏ విధ ఏమి కూడా మనం సాధించలేము. ఎవరికి ఫలభరితంగా మనం ఉండలేము ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు, మనం ఎట్లుండాలంట? మరీ ఎక్కువగా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.